ఎండలో నడిచి నడిచి నీడలోకొస్తే చాలా బాగుంటుంది కదా. అదేవిధంగా చిన్న చిన్న వాటికి అంటే నిత్యావసరాలకు కూడా జీఎస్టీ కడుతూ వస్తున్నాం. ఇప్పుడేమో తరచూ వాడే వస్తువులు, ఆహారాలపై జీఎస్టీని ఎత్తివేసింది కేంద్రం. వినడానికి చాలా బాగుంది కదా. అసలు వీటిపై కూడా జీఎస్టీ ఉంటుందని చాలామందికి తెలియకపోవచ్చు. కానీ మనం వాడే, కొనుగోలు చేసే ప్రతి వాటిపై జీఎస్టీ ఉంటుంది. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. మధ్యతరగతి ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. సామాన్యులను దృష్టిలో పెట్టుకుని జీఎస్టీ స్లాబ్లను 4 నుంచి 2కు తగ్గించింది కేంద్రం. దీనివల్ల నిత్యావసర వస్తువుల ధరలు తగ్గనున్నాయి. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన సమావేశమైన జీఎస్టీ మండలి నిర్ణయం తీసుకుంది. పాలు, పాల ఉత్పత్తులపై ఇక zero tax. Ultra high temperature పాలు, శనగలు, పనీర్పై ఇకపై ఎలాంటి జీఎస్టీ ఉండదు. పరాటా, పిజ్జా బ్రెడ్, ఖాఖ్రా, రొట్టెలు లాంటి పదార్థాలను జీఎస్టీ పరిధి నుంచి తొలగించారు. విద్యకు సంబంధించిన వస్తువులకు పన్ను నుంచి పూర్తిగా మినహాయింపు ఇచ్చారు. ముఖ్యంగా పెన్సిళ్లు, షార్ప్నర్లు, క్రేయాన్స్, పేస్టల్ రంగులు, మ్యాప్ పటాలు, చార్ట్లు, గ్లోబులపై ఇకపై ట్యాక్స్ పడదు. ఇంతకు ముందు వరకు 12% ట్యాక్సులు ఉన్న నోటుబుక్లు, ఎక్సర్సైజ్ బుక్స్లను జీఎస్టీ పరిధి నుంచి మినహాయించారు. 5% స్లాబులు ఉన్న చిన్నారులు వాడే ఎరేజర్స్ను జీరో ట్యాక్స్గా చేశారు. క్యాన్సర్ మందులు సహా 33 ప్రాణాలను రక్షించే మెడిసిన్లను జీఎస్టీ నుంచి పూర్తిగా మినహాయింపు ఇచ్చారు. 12% స్లాబ్లో ఉన్న మందులను జీరోకు తీసుకొస్తూ జీఎస్టీ మండలి నిర్ణయం తీసుకుంది. వైద్య పరికరాలు, డయాగ్నోస్టిక్ కిట్లు, బ్యాండేజీలు, థర్మామీటర్లు, ఆక్సిజన్పై జీఎస్టీని 5%కి తగ్గించడంతో వాటి ధరలు తగ్గనున్నాయి. ఫలితంగా దేశవ్యాప్తంగా ఉన్న రోగులకు మందులు చౌకగా లభించనున్నాయి. వీటితో పాటు ముఖ్యంగా హెల్త్, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలను కూడా జీరో ట్యాక్స్ పరిధిలోకి తీసుకొచ్చారు. నూతన పన్నులు సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి రానున్నాయి. అంటే దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నప్పుడే జీఎస్టీ తగ్గింపు అమలు కాబోతోంది. జీఎస్టీ మండలి తీసుకున్న నిర్ణయాల వల్ల ఎక్కువ మంది ఉపయోగించే చాలా రకాల వస్తువుల ధరలు తగ్గనున్నాయి. 5, 18% ఉన్న జీఎస్టీ స్లాబ్లను పూర్తిగా ఎత్తివేసి 12, 28% స్లాబ్లను ఉంచారు. ఫలితంగా ఇంతకు ముందున్న 5% స్లాబ్లో ఉన్న వస్తువులపై జీరో ట్యాక్స్ విధించనున్నారు. ఆహార పదార్థాల్లో వెన్న, నెయ్యి, చీజ్, జామ్లు, సాస్లు, పాస్తా, నమ్కీన్లు, మిఠాయిలు, బాదం, పిస్తా, జీడిపప్పు, ఖర్జూరం, సిట్రస్ పండ్లపై 18% ఉన్న జీఎస్టీని 5%కి తగ్గించారు. కార్న్ఫ్లేక్స్, బిస్కెట్లు, చాక్లెట్లు, కోకో ఉత్పత్తులపై జీఎస్టీ 5%కి తగ్గాయి. కూరగాయ నూనెలు, జంతు కొవ్వులు, మాంసం, చేప ఉత్పత్తులు తక్కువ ధరకు అందుబాటులోకి రానున్నాయి.
హెయిర్ ఆయిల్, షాంపూలు, టూత్పేస్ట్, సబ్బులు, షేవింగ్ ఉత్పత్తులు, టాల్కమ్ పౌడర్, టూత్ బ్రష్లు, కొవ్వొత్తులు, సేఫ్టీ మ్యాచ్లు, స్టేషనరీ వస్తువులు, బొమ్మలు, క్రీడా సామాగ్రి, వెదురు ఫర్నిచర్పై పన్నును 18 నుంచి 5%కి తగ్గించారు. గృహోపకరణాల వస్తువుల ధరలు చాలా వరకు తగ్గాయి. టీవీలు, ఎయిర్ కండిషనర్లు, డిష్ వాషర్లపై ఇప్పటివరకు ఉన్న జీఎస్టీని 28% నుంచి 18%కి తగ్గించారు. ఫుట్వేర్, టెక్స్టైల్స్పై జీఎస్టీ 12 నుంచి 5%కి తగ్గడంతో చెప్పులు, షూలతో పాటు వస్త్రాల ధరలు తగ్గనున్నాయి. సినిమా టికెట్ ధరలో కింది క్లాసులకు రిలీఫ్ దక్కింది. ప్రస్తుతం 100 రూపాయలకు పైగా ఉన్న టికెట్పై 18% జీఎస్టీ ఉంది. ఇందులో ఏ మార్పు లేదు. ఇక 100 రూపాయల లోపు టికెట్పై 12% జీఎస్టీ విధించేవారు. ఇందులోనే భారీగా తగ్గించారు. ఇంతకు ముందున్న 12% జీఎస్టీని ప్రస్తుతం 5%కి తగ్గించారు. పొగాకు, విలాసవంతమైన వస్తువులపై పన్నును 28% నుంచి 40%కి పెంచడంతో వాటి ధరలు పెరగనున్నాయి. పాన్ మసాలా, గుట్కా, సిగరెట్లు ధరలు పెరగనున్నాయి. Carbonated soft drinks, caffeine drinks, fruit ఆధారిత ఫిజీ డ్రింక్స్పై కూడా 40%కి జీఎస్టీ పెరగడంతో ఆయా వస్తువుల ధరలకు రెక్కలు వస్తున్నాయి. పెద్ద కార్లు, 350 సీసీ పైన మోటార్ సైకిళ్ల ధరలు భారీగా పెరగనున్నాయి. ప్రైవేట్ ఎయిర్ క్రాఫ్ట్లు, రివాల్వర్లు, పిస్తోల్పై జీఎస్టీ 40%కి పెంచడంతో వాటి ధరలు పెరగనున్నాయి. బొగ్గు, లిగ్నైట్, పీట్పై జీఎస్టీని 5 నుంచి 18%కి పెంచడంతో వాటి ధరలు పరుగులు పెడతాయి. పండుగల సీజన్కు ముందు వ్యక్తిగత వస్తువులు, రోజువారీ ఉత్పత్తులపై పన్ను తగ్గింపు వల్ల దేశీయ వినియోగం పుంజుకోవడంలో ఈ నిర్ణయం కీలక పాత్ర పోషిస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.